విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్ లో రూపొందిన మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ కింగ్డమ్ రిలీజ్ కి రెడీ అవుతోంది ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే సత్యదేవ్ కీలక పాత్రలు పోషించగా శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ బ్యానర్స్ సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించాయి టీజర్ ట్రైలర్లతోనే భారీ అంచనాలు ఏర్పడిన ఈ సినిమా జూలై థర్టీ ఫస్ట్ నా వరల్డ్ వైడ్ గా తెలుగు తమిళ్ హిందీ లాంగ్వేజెస్ లో గ్రాండ్ గా రిలీజ్ అవ్వబోతుంది రీసెంట్ గా హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు మేకర్స్ హీ ఈస్ ద హ్యాపీయెస్ట్ పర్సన్ వెన్ మై సాంగ్ రిలీజెస్ అండ్ డస్ వెల్ ఇన్ ఆంధ్రా హీస్ బిన్ పార్ట్ ఆఫ్ మోస్ట్ ఆఫ్ ఆర్ ఫిల్మ్స్ టిల్ నౌ థ్యాంక్ యూ వంశీ అండ్ ద హోల్ టీమ్ ఆఫ్ సితారా ఫర్ దిస్ వండర్ఫుల్ ఫిల్మ్ కింగ్డమ్ అఫ్ కోర్స్ మై బ్రదర్ గౌతమ్ తిన్ననూరి ఐ నో హౌ మెనీ జర్సీ ఫ్యాన్స్ హియర్ టు నైట్ ఎస్ So this film kingdom will be Gautam's next next big step, and uh, we're really excited for this film. The film has come out really well. I'm very very happy with the output, and also the main cast, Bhagyashree, who's done wonderfully well in this film. Big ups to her. Satyadev, who's done really awesome. Thank you so much. Venkatesh, who's also done a very pivoted role. Thank you so much. The editor, Naveen Nooli. He's one of the most finest editors in the country now. Thank you, Naveen. Thank you, Jomon. Thank you, Girish Cheta for the cinematography. Last but not the least, let me come to Rowdy Boy. So, I just want to share one thing about VD. Uh, everybody knows, like, there's a lot of work going on in our studio, a lot of back-to-back -back releases, all that. సో అరౌండ్ ఫైవ్ డేస్ బ్యాక్ జనరలీ ద హీరో ఆఫ్ అ ఫిల్మ్ వాట్ విల్ కాల్ అండ్ ఆస్క్ యూ విల్ కాల్ అండ్ సే ఆర్ విల్ మెసేజ్ అండ్ సే ఇస్ దిస్ రెడీ ఇస్ దట్ రెడీ హీ సెండ్ మీ అ బిగ్ మెసేజ్ సేయింగ్ ఐ హోప్ యువర్ స్లీపింగ్ అండ్ టేకింగ్ రెస్ట్ బికాస్ దట్ ఈ మోస్ట్ ఇంపార్టెంట్ దట్ షోస్ ద హార్ట్ ఆఫ్ విజయ్ దేవరకొండ కెన్ యూ ప్లీజ్ గివ్ విడ్ అప్ ఫోర్ ఇంరేజ్ కింగ్డమ్ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ అయినప్పుడు గౌతమ్ నాకు కథ చెప్పాడు కథ చెప్పినప్పుడు ఇంత ఇంట్రెస్ట్ ఉంది మొన్న నాగవంశ గారు ఎక్కడో అన్నారు ఇది గౌతమ్ కేజీఎఫ్ తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందని అది అక్షరాల నిజం మంచి ఇంటెన్స్డ్ ఫిలిం అనమాట ఇది సో ఇందులో అన్ని ఎమోషన్స్తో కూడిన నాలుగైదు పాటలు రా రాసే ఛాన్స్ నాకు దొరకడం అన్ని పాటలు నేనే రాయడం చాలా హ్యాపీగా ఉంది ముందుగా నేను కొద్దిమందికి థ్యాంక్స్ చెప్పుకోవాలి ఈ అవకాశం ఇచ్చిన గౌతమ్ తిన్ననూరి గారికి థ్యాంక్ యూ చెప్పాలి <laughs> he, sorry he said that i'm going to translate it to english so he said that there is some power behind you kada and i would say that power is you guys thank you guys for giving me this platform honestly speaking i couldn't have without i couldn't have done it without your support vijay thank you for being such a, a amazing co star to me you're being వెరీ కైండ్ టు మీ ఆన్ సెట్ అండ్ ఐఎమ్ గ్రేట్ఫుల్ టు బీ పార్ట్ ఆఫ్ దిస్ బ్యూటిఫుల్ ఫిల్మ్ విత్ యూ విజయ్ గురించి నేను చాలా దగ్గర నుంచి విజయ్ చూశాను సో విజయ్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ స్వీటెస్ట్ మోస్ట్ కేరింగ్ హ్యూమన్ బీయింగ్ అంటే ఇలాంటి ఒక స్పీషీస్ని మనం అందరం చాలా కేర్ఫుల్గా ప్రొటెక్ట్ చేసుకునే స్పీషీస్ విజయ్ ఎందుకంటే తన పైకి అంటే తన్ ఐ ఐ థింక్ విజయ్ వి ఆల్ వాస్ షుడ్ విన్ దిస్ వి ఆల్ ఆర్ రూటింగ్ ఫర్ యూ అండ్ వీ వాంట్ విన్ దిస్ ఎందుకంటే హీజ్ తన పైకి ఐ మీన్ ఎక్కడి నుంచి ఒక నోబడి కింద వస్తూ ఇక్కడికి ఒక్కొక్క మెట్టు వస్తూ ఎన్నో బ్రిక్స్ హీన్ థ్రోన్ అట్ హిమ్ బట్ ఆ బ్రిక్స్ ఒకటొకటి లేయర్ చేసుకొని ఈ కింగ్డమ్ ని విజయ్కి నిజంగా ఐ హ్యావ్ హ్యూజ్ రెస్పెక్ట్ ఫర్ యు విజయ్ అండ్ యువర్ అండ్ అమేజింగ్ సోల్ అండ్ ద వే యూ బ్రింగ్ ఎనర్జీ టు ద స్క్రీన్ హ్యాఫ్ట్ యూ యు సచ్ స్వీట్ సోల్ అండ్ నిజంగా నాకు నాకు ఎప్పుడు నాకు బ్రదర్ ఐ మీన్ ఏదో ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ నేను విజయ్ గురించి పొగడాలనేది పాయింటే కాదు బట్ నిజంగా జెమ్ ఆఫ్ అ హ్యూమన్ బీయింగ్ అండ్ దేవర్కొండ కాదు బంగారు దట్స్ నా గురించి గొడవలు అంటే ఒక డ్యూటీ పని పెట్టుకొని కూర్చున్నారు అసలు అంటే నాకు మొన్న ట్రైలర్ రిలీజ్ అవ్వగానే మా టీం నాకు కొన్ని ఫార్వర్డ్లు పంపిస్తున్నారు అంటే మన డిజిటల్ టీం ఉంటుంది కదా మన వీడియో లెక్కిస్తుంటారు పిఆర్ చేస్తుంటారు అవన్నీ ఒక బంచ్ ఆఫ్ యంగ్ బాయ్స్ ఉన్నారు ట్రైలర్ రిలీజ్ రిలీజ్ అవ్వగానే నాకు ఏం జరుగుతుందో బయట పంపిస్తూ వాళ్ళ పర్సనల్ చాట్స్ పంపిస్తుంటే ఎవరో యుఎస్లో సమ్ డిస్ట్రిబ్యూటర్ మన సినిమాకి సంబంధం లేదు నాకు సంబంధం లేదు కింగ్డమ్ కొనలేదు ఆయన మా టీం వాళ్ళకి మెసేజ్ పంపిస్తుంటారే యుఎస్లో బుకింగ్ సెట్లున్నాయి రా ఏరా హైప్ ట్వీట్ లేరా విజయ్ దేవర్ కొండ గౌతమ్ తిన్నూరి మాక్ సినిమా అనిరుద్ధ్ బ్లాక్ బస్టర్ మ్యూజికల్ నాగవంశీ ఈజ్ నెవర్ రాంగ్ అని ఎయిరా ఎందుకు లేట్ చేస్తున్నారు అని నాకు చెప్పట్లేదు ఆయనకేం రాదు వాళ్ళు అంటే నాకు ఇలా మాట్లాడుకుంటున్నారా మన మన గురించి తర్వాత నాకు కొంతమంది నచ్చిన యాక్టర్లు ఉన్నారు నాకు చాలా ఇష్టం మన ఇండస్ట్రీ నుంచి కొన్ని మెసేజ్లు వాళ్ళవి అరే అన్నాకి ఎట్టుపడాలిరా సారీ కొండన్నకి ఎట్టుపడాలరా